బిఎడ్ డిఎడ్ కళాశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం బోయినపల్లి రూసో బిఎడ్ డిఎడ్ కళాశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు రకరకాల పువ్వులను సేకరించి బతుకమ్మల పేర్చి కళాశాల ఆవరణలో బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ దేవేందర్ మాట్లాడుతూ, ప్రపంచంలోనే వివిధ రకాల పూలతో జరుపుకునే ఏకైక పూల పండుగ మన తెలంగాణలోనే మహిళా ఆడపడుచులు ఆడుకుంటారని అన్నారు. మన రాష్ట్ర పండుగ బతుకమ్మ వేడుకలలో భాగంగా తెలంగాణ యాసలో పాటలు పాడుతూ తల్లి కూతుళ్ళు, అన్న చెల్లెళ్ళు అనురాగాలు, ఉమ్మడి కుటుంబంలో కష్టసుఖాల గురించి మహిళలు తన పాటల ద్వారా వెల్లడిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సంపత్, అధ్యాపకులు రాజ్ కుమార్, సురేష్, మోహన్, బాలయ్య, మౌనిక, సత్యం, ప్రసాద్, శ్రీనివాసులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు రూసో కళాశాలలో ముందస్తు బతుకమ్మ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా బిఎడ్, డిఎడ్, ఆమె ఎంబీఏ విద్యార్థులందరూ కూడా రకరకాల పూలు, పత్రాలు తీసుకొచ్చి బతుకమ్మలు పేర్చి అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా బతుకమ్మ సాంగ్తో చాలా ఆనందకరంగా నృత్యాలు, కోలాటాలు ఆడడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా కళాశాలలో ఈ ముందస్తు బతుకమ్మలను చాలా ఘనంగా నిర్వహిస్తాం. ఎందుకంటే ప్రకృతిని పూజించడం, ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతిని తిరిగి పొందడం అనేది ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. అదొక తెలంగాణ బతుకమ్మ సాంప్రదాయంలో ఉంది. కాబట్టి ఇటువంటి బతుకమ్మ సాంప్రదాయాన్ని వచ్చే తరానికి, రాబోయే తరాలకు అందించాలనే సదుద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా రూసో కళాశాలలో ఈ ముందస్తు బతుకమ్మ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మా అధ్యాపక బృందం, తర్వాత ఎంబీఏ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, తర్వాత మా అధ్యాపక బృందం అందరూ కూడా పిల్లలందరితో.